జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే మా మిద్దె తోట చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో. చక్కగా చిన్ని చిన్ని మొక్కలు అన్నీ బాగా పచ్చగా ఉన్నాయి కదండి. తులసి మొక్కలు, పూల మొక్కలు, పసుపు పూల మొక్కలు, మందార చెట్టుకైతే చాలా మొగ్గలు ఉన్నాయండి. విడిచిన పువ్వులు అయితే కోసేసుకున్నాము. ఇంక ఇవి చూడండి, ఈ పువ్వులు అయితే చిన్న కొమ్మ పెడితే చాలండి భలే వచ్చేస్తాయి. చూడండి తెల్ల పువ్వులండి. ఇంకా కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, బాగా ఎదిగిందండి కరివేపాకు చెట్టు కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదైతే చుక్కమల్లి పువ్వులు అవినండి. ఇదేమో మల్లి మొక్క అనమాట. మొగ్గలైతే లేవు, బాగానే కాసాయండి, పూసాయి మొగ్గలైతే. చాలా బాగా వచ్చాయి మల్లె పువ్వులు. ఇంకా చూడండి ఇవి ఎంత అందంగా ఉన్నాయో, భలే అందంగా ఉంటాయి కదండి. ఇవి గుమ్మంలో చక్కగా సైడ్ని పెట్టుకుంటే చాలా బాగుంటాయి. చిన్న కొమ్మ పెడితే చాలండి భలే వచ్చేస్తాయి అన్నమాట ఆ పువ్వులు. ఇంకైతే ఓ దాంట్లో మట్టి, ఓ దాంట్లో కంపోస్ట్ అండి. చూడండి అవన్నీ ఎరువు, ఇంట్లో ఉన్న వాటిని ఎరువు కింద వేసామన్నమాట. ఇంకా తులసి మొక్క, ఇంకా ఇవి కూడా మల్లె మొక్కలేనండి. ఇదేమో మందార మొక్క అనమాట. ఇంకా చూడండి మా విరజాజి చెట్టు ఎంత బాగుందో. మొక్క చిన్నదే కానీ చెట్టు నిండా పువ్వులు వచ్చాయండి. చూడండి ఎంత బాగుందో, మొక్క నిండా ఎన్ని పువ్వులు వచ్చాయో. భలే నచ్చిందండి నాకైతే మటుకు. చక్కగా మొగ్గలన్నీ వేసి విరజాజి పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సువాసన అయితే చాలా బాగుందండి. అక్కడికి వెళ్ళగానే మంచి స్మెల్ అనమాట, చాలా బాగా వచ్చింది. చెట్టు నిండా వచ్చేయండి విరజాజి పూలు. నాకైతే భలే అందం అనిపించింది అలా చెట్టు గురించి చూడగానే. ఇంక ఇదేమో సన్నజాజి మొక్క మొక్క అండి. దీనికి కూడా మొగ్గలైతే ఎక్కువే వచ్చాయి. ఇంకా తొట్టిలో అయితే చిన్న ఆకుకూరలు అవి వేసాము. ఇంకా చూడండి కనకాంబరాలు తక్కువే పూసాయండి. మా మినీ గార్డెన్ గార్డెన్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.